ఇంకోండి, మొన్న సండే రోజు తెచ్చుకున్న చికెన్ అనమాట. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ ఈశ్వరుణ్ణి. ఈరోజైతే first day first day school అనమాట. సమ్మర్ హాలిడేస్ తర్వాత శశాంక్ అయితే ఎర్లీ మార్నింగ్ సెవెన్ కల్లా బస్సు దగ్గర ఉండాలి. సో అండ్ సిక్స్ థర్టీకి అయితే లేపాను. నేను సిక్స్కి లేచి అన్నీ రెడీ చేసేసి అప్పుడు లేపుతాను అనమాట శశాంక్ని. ఈరోజైతే జొన్నలతో దోశలు అయితే వేశాను. జొన్న దోశ ఆల్రెడీ లాస్ట్ వీడియోలో ఎలా రుబ్బానో ఏంటన్నది నేను వీడియో చేశాను కదా. సో ఆ పిండి ఉంటే నేను దోశలు అయితే వేసేసి వేరుశనగలు చట్నీ చేసేసి బాక్స్ అయితే రెడీ చేసాను. ఇంకా వాటర్ బాటిల్ కూడా వాటర్ వేసేసి రెడీగా పెట్టేశాను అనమాట. ఇంకా డైలీ కూడా శశాంక్ స్కూల్ టైంకి ఎప్పుడు కూడా నేను లాస్ట్ ఇయర్ అయినా సరే తను అన్నీ రెడీ చేసి బాక్స్ సర్దేసి పాలు కూడా కాచేసి ఒక బా గ్లాసులో వేసేసి అప్పుడు బట్టలన్నీ రెడీ చేసి వేడి నీళ్ళు పెట్టేసిన తర్వాత అప్పుడు లేపి బ్రష్ చేయించి పాలు ఇస్తాను అనమాట. అప్పుడు పాలు తాగేసి ఇంకా వెళ్తాడనమాట స్కూల్కి. ఇక్కడైతే ఇవ్వండి రెడీ చేస్తున్నాను, బెల్ట్ అయితే పెడుతున్నాను. ఫస్ట్ డే కదా కొంచెం బద్ధకంగా వెళ్తున్నాడు, పర్వాలేదు. ఈ ఈ వీడియో ఎడిటింగ్ అయితే నెక్స్ట్ డే చేస్తున్నాను. నెక్స్ట్ డే నుంచి బాగానే వెళ్ళిపోయాడు. ఇక్కడైతే బ్యా బ్యాగ్లో కొత్త బ్యాగ్ తీసుకున్నారు కదా డీమార్ట్లో. ఇది వచ్చేసి బాక్స్ అలాగే వాటర్ బాటిల్ ఇవన్నీ సర్దేసి ఇస్తున్నాను అనమాట. ఇంకా షూస్ వేసుకుని వెళ్ళిపోవడం. ఈరోజు విజ్జు ఎర్లీ మార్నింగ్ లేచిందనమాట. ఫస్ట్ డే స్కూల్ అనుకోవాల్సిన త్వరగా లేచిపోయింది. డైలీ కూడా ఎయిట్ కల్లా లెగుస్తుంది అనమాట. ఈరోజు అయితే సిక్స్కే సిక్స్కే లెగిసిపోయింది. ఇంకా శశాంక్ని దించేసి రమ్మన్నాను, ఎలాగో లేచింది కాబట్టి నేనైతే నేనే తీసుకెళ్ళాలి తను లేకపోతే కనుక. ఎందుకంటే తను ఎయిట్కి లెగుస్తుంది కాబట్టి నేను కాబట్టి సెవెన్ కల్లా బస్సు ఎక్కించాలి కాబట్టి నేను లేస్తాను. తర్వాత విజ్జుకి అయితే నైన్ థర్టీకి స్కూలు, నైన్ కల్లా బస్సు దగ్గర ఉండాలి. ఇంకా తనకు కూడా టిఫిన్ అంతా రెడీ చేసేసి పాలు కాసేసి రెడీ పెట్టాను. ఇంకా ఇక కొత్త బ్యాగులు ఇవ్వండి పెట్టి ఇద్దరు కూడా కొత్త బ్యాగులు పట్టుకెళ్ళారు. లాస్ట్ ఇయర్ బ్యాగులు అయితే ఒక టూ ఇయర్స్ నుంచి వాడుతున్నారనమాట, బాగానే వాడారు. అలాగే అవి కూడా బాగానే ఉన్నాయి. కొంచెం వాష్ చేసి ఈ ఒకసారి ఇది మాసి మాసిపోతాయి కదా, అప్పుడు అది యూస్ చేయడం అలా చేయొచ్చు. ఇంకా రెడీ అయిపోయి బయటకైతే వచ్చేసారు. అక్కడ నుంచున్న ఆవిడ విజ్జు వాళ్ళ ట్యూషన్ టీచర్ అనమాట. హలో అండి, ఈరోజైతే ఇంకా ఎర్లీ మార్నింగ్ పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇంకోండి మొన్న సండే రోజు తెచ్చుకున్న చికెన్ అనమాట. కొంచెం అయితే ఉండిపోయింది. ఇదైతే ఈరోజు చికెన్ కర్రీ అయితే వండేస్తాను. ఇంకా మిల్లెట్స్ అయితే నానబెట్టేసి ఉంచాను అనమాట. ఇదిగోండి మిల్లెట్స్.
ఇంకా ఈరోజు చికెన్ కర్రీ అని చెప్పాను కదా, చికెన్ కొంచెమే ఉందన్నమాట, లాస్ట్ సండేది అనమాట. కొంచెం తీసి ఉంచాను, ఏదైనా ఫ్రై చేద్దాం ఏదైనా అని చెప్పేసి. కానీ ఇంక ఈరోజు కర్రీ అయితే వండేస్తున్నాను. ఇంకా సామలు అయితే నానబెట్టాను, ఈరోజు సామలు అయితే వండుతున్నాను. ఇంకా పిల్లలకైతే వైట్ రైస్ అయితే కడిగి పెట్టేశాను. ముందు వైట్ రైస్ కుక్కర్ పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. నాకేంటో అన్నం వండేస్తే పని అయిపోయినట్టు అనిపిస్తుంది. తర్వాత కూర సావకాశంగా వండుతాను అనమాట. ఇంకా కూరకైతే ఒక రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను. ఆల్రెడీ పప్పుచారు ఉంది ఇంట్లో, కొంచెం కూర సైడ్ డిష్గా పప్పుచారు ఉంటుంది కాబట్టి కూర తక్కువ ఉన్నా కూడా మనకి కవర్ అయిపోతుంది అని చెప్పేసి నేను కర్రీ కింద వండేస్తున్నాను అనమాట. కట్ చేస్తున్న ఈ చాకు చూసారు కదా, ఈ చాకు కొనేది ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. అసలు ఎంత బాగుంటుందో ఇది, నాకు ఇది చాలా ఫేవరెట్ అనమాట. కానీ స్టార్టింగ్లో అయితే రెండు మూడు చా రెండు మూడు అంటే చాలాసార్లు నేను చేయి కోసుకున్నాను, ఎందుకంటే అంత పదునుగా ఉంటుంది. నేను ఇన్ని ఇయర్స్ నుంచి వాడుతున్నా కూడా అది చాలా బాగా తెగుతుంది అనమాట. అది చాలా గట్టిగా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. నాకు అది అది చాలా ఇష్టం అనమాట. ఇంకా ఆనియన్స్ కట్ చేసేసి ఇవైతే ఫ్రై చేసేస్తున్నాను. ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్ అయితే వేసేస్తాను. ఆల్రెడీ నేను చికెన్ మసాలా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇంట్లోనే తయారు చేసుకున్నాను చికెన్ మసాలా. అది ఎలా చేయాలి ఏంటన్నది కూడా నేను ఒక వీడియో అయితే చేస్తాను. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, అలాగే కొంచెం పసుపు కూడా వేసేసి ఈ చికెన్లో వాటర్ అంతా ఎగిరేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను ఒక్కొక్క చికెన్ కర్రీ ఎప్పుడూ ఒకేలా వండనండి, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా వండుతాను. ఒక్కొక్కసారి ఏమో కారం ఉప్పు అన్నీ కలిపేసి పక్కన పెట్టి అలా వండుతాను, ఒక్కొక్కసారి ఇలా వండుతాను అనమాట. ఇదంతా కూడా మళ్ళీ కారం కూడా వేసాను, ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం కూడా వేసేసి దీనికి ముక్క ఉడకడానికి తగినంత వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి మనం ఉడికిందో లేదో చెక్ చేసుకుని దగ్గరకంట మనకి అయితే సరిపోద్ది. నాకు వాటర్ సరిపోదేమో అని డౌట్ వచ్చి మళ్ళీ కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. ఇది నాటుకోడి కదా, కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. ఇదేనండి నేను తయారు చేసిన చికెన్ మసాలా అనమాట. ఓ పక్క అయితే రైస్ పెట్టేశాను, అది ఉడికిన తర్వాత మిల్లెట్స్ రైస్ కూడా ఉడికించేస్తాను. ఇదిగో చికెన్ మసాలా కూడా వేసేస్తున్నాను. చికెన్ సిక్స్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత లాస్ట్లో చికెన్ మసాలా వేస్తే టేస్ట్ అదిరిపోతుంది. దగ్గరకంట అయితే కూర రెడీ. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.